మేష రాశి. ఆర్థికంగా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు సంపూర్ణ అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల్లోపట కొంత ముందుకు సాగుతూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు కలుగుతాయి. చిన్ననాటి మిత్రులను లేదా దూర బంధువులను ఈరోజు కలిసే అవకాశం ఉన్నది. ధనపరంగా మీరు కొంత ఊహించని ధనాన్ని చేతికి వస్తుంది, పొందుతారు. మేషరాశి వారు ఈరోజు మహాలక్ష్మిని స్మరించుకొని పెద్దల పేరు మీద ఏదైనా పేదలకు కొంత దానం ఇవ్వండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఉద్యోగం చేస్తున్న వారికి కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మానసిక ఆందోళన ఉంటుంది. పై అధికారుల యొక్క మాటల చేత వీళ్ళు మానసికంగా కొద్దిగా బాధపడతారు. ఆర్థికంగా వీళ్లకు ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. నూతన ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మిత్రుల నుంచి మధ్యమ స్థాయిలో ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి వారు ఈరోజు దుర్గాదేవిని స్మరించుకొని ఆ దుర్గాదేవి దేవాలయాన్ని సందర్శించిన లేదా ఇంటి లోపట ఆ యొక్క దేవికి దీపారాధన చేసిన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. ఆర్థికంగా కొంత అనుకూలత ఉంటుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. నూతన ప్రయత్నాల్లోపట కొంత ముందుకు సాగుతాయి. శుభవార్తను వింటారు.
మీకు మిత్రుల యొక్క కొంత సహాయం కూడా ఈరోజు లభిస్తూ ఉంటుంది. మిథున రాశి వారు ఈరోజు ఏదైనా వస్త్రాన్ని పేదలకు దానం చేయడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.